Hi friends, welcome to my channel Prudhvi Properties. అలాగే మనకి రామవరప్పాడులో ఒక యాభై ఐదు ఫ్లాట్లు ఉన్న అపార్ట్మెంట్ లో two BHK flat సేల్కి వచ్చిందండి. ఇది ఆ పిన్నమనేని రెసిడెన్సీ అనమాట. ఇది మొత్తం మనకి లొకేషన్ చూస్తే రామవరప్పాడులోనే గోలికృష్ణ గారి వీధిలో ఉన్న అపార్ట్మెంట్ లో ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది ఇది మనకు కనబడేదంతా మొత్తం కార్ పార్కింగ్ అండ్ సెల్లార్ అనమాట. ఇది మనకు కనబడే స్టేర్ కేస్ అనమాట. ఇది మన కార్ పార్కింగ్ అనమాట. Two zero two flat number. ఇది నార్త్ నార్త్ ఫేసింగ్ తో ఉన్న ఫ్లాట్ అండి. ఇది ఇది మనకి టూ బిహెచ్కే ఫ్లాట్. ఇది మనకి ఎంట్రన్స్ డోర్ అనమాట. ఇది లివింగ్ లివింగ్ హాల్. ఇది మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఇది ఫ్లాట్ వచ్చేసరికి ఇది మనకి అలాగే మనకి హైవేకి చాలా నియరెస్ట్ అనమాట. అలాగే ఇది కామన్ బాత్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది కిచెన్, ఇది వాష్ ఏరియా అనమాట. మంచి లివింగ్ హాల్ కూడా చాలా స్పేసెస్ గా ఉంది. ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసరికి మనకి వెయ్యి S F T, hundred car parking రేమా. అలాగే మనకి ఎనిమిది యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. అలాగే ప్రైజ్ విషయానికి వస్తే మనకి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు, స్లైట్ నెగోషియబుల్. అలాగే మనకి ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం nine five six four eight seven double nine double nine contact చేస్తే మరిన్ని వివరాలు తెలియపరుస్తాం. Thank you for watching.